మా బంగారు తల్లి తగిలించుకుంటావా? రా ముందు పెడుతుందా, బాగా అయిపోతుందా దమ్మా. రే ఎంత పొద్దుైంది లేరా రే, ఏదైనా పని చేయరా లేచి, ఏం రేపు అనుకోండి ఇంకా.
ఏం పప్పు.
రే లేస్తావా ప్యాడ్ తీసుకుని ఏమంటావా?
ఏందప్ప నీ నస?
రే నాయనా, మనం బాగుపడాలంటే పొద్దున్న ఐదు గంటలకు లేచి ఆ పని ఈ పని చేసుకుంటే మనం బాగుపడతాం రా. ఎందుకైనా కడుపు చెడపుట్టావు రే?
నువ్వెన్ని గంటలు లేస్తావబ్బా?
చూస్తావు కదరా, ఐదు గంటలకు లేచి నా పనులు చేసుకుంటావు కదరా రే.
ఐదు గంటలు లేస్తావు కదా, నువ్వెలా బాగుపడలేదా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయ్యో
పప్పు ఏమి ఇప్పుడా?
చూడబోరా, నీ వయసు పిల్లలు అంత ఎంత పని చేస్తున్నారు, వాళ్ళ అమ్మ నాయనకి ఎంత సాయం చేసి చూడబో, నువ్వు ఎంత తింటావు, ఏం ప్రయోజనం చెప్పు.
నీ వయసులో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా నువ్వేమైనా గొడి నాపుతానవా?
వేసేసాడు, బాగా వేసేసాడు. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈరోజు ఏమన్నా బాధలు పడు ఒక అమ్మాయిని పడేనే పడేలా దేవస్థానంలో.
సంవత్సరం నుంచి ట్రై చేస్తాను, ఒకరు పడిందిలే సచ్చిందిలే.
ఏం చేస్తాను నేడా?
నేనా టమాటా చెట్టు కాయలు ఉన్నానబ్బా, ఈ కోతులు పాడు వచ్చేసాక కాయలు తినేస్తాయి.
కాళ్ళ చెప్పులు లేదు ఏం లేదు, ముళ్ళు గిళ్ళు కుచ్చుకుంటా.
<laughs> నా కాళ్ళనా తెల్లారి గుడికి పోతే యానో కొడుకు ఎత్తుకుపోసినాడు బా.
అయ్యో పాప,
ఎంతకు మీరే అయిపోతున్నారు బా.
గుడికి పోతానమ్మా.
భద్రము, నా చెప్పులు కొట్టేశారు, మీ చెప్పులు కూడా కొట్టేశారు. భద్రం నాయన.
మా చెప్పులు కొట్టాలంటే వాళ్ళ తాత ముత్తాతలు రావాలి కానీ. మనం పదం, అమ్మాయిలు వెళ్ళిపోతారు దేవస్థానానికి.
పద పద.
A few moments later.
అమ్మాయి అమ్మాయి అన్నావు, ఉన్న చెప్పులు పోగొట్టుకున్నావు.
ఏం బా పోయేటప్పుడు తాతలు ముత్తాతలు ఉంటా ఉంటే ఇప్పుడు రొట్టుకాళ్ళు వస్తా ఉండవు.
ఏం చెప్పమంటావునా, దేవస్థానం పోయింటే ఎవరో చెప్పులు ఎత్తుకొని వెళ్ళిపోయినారన్నా దరిద్రుడా.
అయ్యో
ఇంతకీ చెప్పులు అడుగుంటున్నా కొత్తగా ఉండయా?
చెప్పు లేవు మా మా ఇంట్లో ఉంటాయి బాబు. అవును పెద్దలు మాట చెప్పింది తెలుసా, ఎక్కడ బాగుకుని వస్తువు అక్కడే సంపాదించాలంట, అందుకని ఉడికి ఎత్తుకొచ్చేస్తుంది.
రే ఆ చెప్పులు చూస్తా ఉంటే నీ ఉన్నట్టు ఉండవయ్యా.
నా ఉన్నట్టు కాదురావే, నావే రావే.
ఏం చేసేదిలేమ్మా, మన కోతులు చెంత చెట్టు జమ తినేసిండాయి, కాయలేక సుడిలే. ఏం చేతుమమ్మా మేము పాడైపోయినట్లుండాము.
కో కో ఏం ఏడుస్తాండవా?
ఏమప్పయ్యా ఏం చేస్తున్నాయినా అప్పులు సప్పులు చేసి శనిక్కాయలు వేస్తుంది, కాయలు లేకుండా తినేయండి మూడు కోతలు వచ్చి.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయ్యో కోతులు రాకుండా చేయాలి అంతే కదా నీకు.
ఆ కోతలు రాకుండా చేయప్ప, నీకు పుణ్యం ఉంటుంది.
కో నువ్వు రాక నాతో పాటు, నీకెందుకు నేను చెప్తారా?
ఏమో పేరు రాస్తాండదే.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
కో ఏం రాస్తే నీకెందుకు, కోతులు రాకుండా చేయాలి అంతే కదా.
అంత పట్టుకుని చేయప్ప, పుణ్యం కట్టుకోప్ప.
గమ్మున ఉండైతే రా పదా.
పదప్ప.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంక రావులేక చూడా, చెట్టుకి కాయలు లేవు అని రాసినా, ఇప్పుడు కోతులు వచ్చినాయనుకో కాయలు లేవని చదివా ఇంక నీ చెట్లు బీకవులే.
ఇట్లప్పా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కోట్లకు చదువు వచ్చిన చెత్త నా కొడుక.
కో ఏం మాట్లాడుతున్నా? కో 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 నీకు దండం పెడతాను. కో వద్దు కా, కో కో వద్దు కా, గోలో.
ఏడదాకా గంగా?
హెలికాప్టర్ కొనేదానికి పోతాను, వస్తావా?
వే తగ్గించుకుంటే మంచిది.
ఆడదాకా నేను రాలేదు కానీ పక్కన అట్లా వదిలేయి.
పక్కనైతే నడుచుకొని వచ్చాయి.
పోరా పో, నీ టైం బాగుంది, నా టైం ఒకనాడు వస్తుంది.
A few moments later.
ఏ గంగా, నీకు ఫోన్ వచ్చింది.
ఓ ఎవడో కంపెనీ వాడు ఏంటల్లా, కట్ చేసేయ్. అమ్మా నో నా ఫోన్ ఏదనా?
కట్ చేయమన్నావుగా, కట్ చేసాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కట్ చేయమన్నావుగా, కట్ చేసాను.
ఇంకా నా కొడుకా
లేదా అమ్మా.
ఏంద్రా నువ్వు వర్షం మరి నువ్వు?
రే వానాకాలంలో వర్షం రాక వర్షం సినిమాలో ఉండే హీరోయిన్ వస్తుంది అనుకుంటున్నావా?
నువ్వు ఏం కలలో ఏమోనా? నా ఇంతకీ ఎన్ని కాలాలు ఉన్నాను అసలు?
రే ఐదు కాలాలు రా.
నువ్వు ఊరికే ఉన్నా, నువ్వు ఉండేది మూడే కాలాలే కదనా?
రే గొడుగు పట్టుకొని వచ్చావనుకో అది వర్షాకాలం, అదే ఇంట్లో కూలర్ పెట్టుకున్నావు అనుకో దాన్ని ఎండాకాలం అంటారు. ఇంకొకటి షట్టర్ వేసుకుని వచ్చావనుకో దాన్ని చలికాలం అంటారు. ఇంకో విషయం తెలుసా, పెళ్ళాం పక్కన ఉందనుకో దాన్నే పోయే కాలం అంటారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇవన్నీ భరిస్తూ బతుకుతున్నాం చూడ, దీన్నే కలికాలం అంటారు. ఏం చేస్తాండవా?
కన్నులు దొబ్బినాయి, ఆవులు మెత్తానులే.
స్కూలుకు పోకుండా ఆవులు మేపుతాండవా? అయినా నీకు ఇదే కరెక్ట్లే.
మళ్ళీ నువ్వేం చేస్తానువా?
అమృతం దాగా స్వర్గానికి పోతాండా.
దీనికి తప్ప ఇంకేను పనికొస్తావా? నీకన్నా మా యావులు వేలు పాలన్నా ఇస్తాయి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
పాలంటే గుర్తుకొచ్చిందా? మీ ఇంటికాడ పాము వచ్చిందంట, అందరూ ఆడే ఉంటారు.
పామా నా మా యావులు కొంచెం భద్రంగా చూసుకుని ఎన్ని దగ్గర పోయేస్తా.
పోనైనా పో.
నువ్వు ఆవులు భద్రంనా?
హే, అది నీ ఆవులు కాదు,
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
నా ఆవులు లెక్క చూసుకుంటా, నువ్వు పో.
సరే సరే, నువ్వు భద్రం నా ఆవులా.
పో. ఎలా నాకే సెటర్లు వేస్తావా? నీ కథ చెప్తారా?
A few moments later.
ఏమమ్మా మేతలేదా? ఇంకొంచెంసేపు ఉండు, ఎవడో ఒక బకరా తొగలుతాడు, వానికి ఇచ్చేసా నేను జంపు, సరేనా? ఓ ఎవడో వస్తాడు రే. నో నో, ఆపన్నా ఆపన్నా.
ఏమైందప్పా, నా బండికి సచ్చేదానికి వస్తువా?
నేను కాదు, మా తాత హాస్పిటల్లో ఉన్నా, హాస్పిటల్లో కట్టేదానికి దుడ్లు లేక వెయిట్ చేస్తున్నారంట. అన్నా కొంచెం మీ ఆవు తీసుకొని ఓ డబ్బులు ఇస్తావన్నా?
ఎంత కావాలా?
ఓ పదివేలు ఇస్తే చాలన్నా.
పదివేల? పదివేలు లేదు కానీ ఒక ఐదు వేలు ఇస్తా.
ఐదు వేలు చాలు రేకవెళ్ళి పోయేదానికి.
రాకవేలేనా?
అదే అన్నా, మా తాత రేకవెల్లి హాస్పిటల్లో ఉన్నాడు, కొంచెం అర్జెంట్ అన్న, ప్లీజ్ అన్న.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హాస్పిటలా? అయితే ఓకే. ఇందా.
నో, ఆవు జాగ్రత్త, పాలు బాగా ఇస్తుంది.
మాకు కూడా అదే కావాల్సింది, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దులే. దమ్మా.
A few moments later.
నువ్వు ఎదురు ఆవు ఈ తాగుబోతున్నా లేటకి పట్టుకొని పోయినా ఏమో, నావు కనిపించలే వాడు కనిపించలే.
ఈరోజు ఐదు వేల రూపాయలతో ఫుల్ పార్టీ.
నో యాడన్నా ఎత్తుకెళ్ళి నో ఊరికైనా పామొచ్చింది అబద్ధం చెప్తావా? ఎందుకైనా యాడన్నా?
అదే నా ఏమన్నాను కదా, అందుకే అమ్మేశా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే నాదైపోయా, నేను ఇంటికి పోతా.
రే దద్దమ్మ, నైంటీ తాగావురా నువ్వు. రే నైంటీ తాగేసి ఏందిరా ఇంటికి పోతా ఇంటికి పోతా నిరువేగుతా ఉండవు. ఇంటికి పోతే ఏముంటారా? దావలో చూసిన ఇంట్లో వాళ్ళు మర్యాద ఉంటుందమ్మరా. నాన్న చూసి నేర్చుకోరా. ముక్కుల్లో తాగాను, చెవుల్లో తాగాను, పట్టు నింపా నాలుగు కోట్లలో.
ఏం చేద్దామంటావు మరి?
నన్ను చూసి నేర్చుకోరా. స్టడీ ఎట్టన్నారు రే, నన్ను చూసి నేర్చుకోరా. బాసిటీ స్టడీ. అరే నన్ను చూసి నేర్చుకోరా. స్టడీ స్టడీ అంటే ఎట్లుంటుంది, నన్ను చూసి నేర్చుకోరా రే.
Okay okay.